నంద్యాల ముస్లిం జేఏసీ కన్వీనర్ మౌలానా అబ్దుల్లా, గౌరవ అధ్యక్షులు ఎస్ అబ్దుల్ సమద్, ఎస్ఎండి అబూ సలైస్ల ఆధ్వర్యంలో స్థానిక క్రాంతిరేఖ గ్రంథాలయంలో ఈరోజు జరిగిన జేఏసీ పత్రికా విలేకరుల సమావేశంలో co convener Mastan, treasurer S P Basha, S D P I Ejaz Hussain, Majeed Khan, A I M I M Ayub Sameer, welfare party Mansoor Basha, Maulana Hussain, M H P S Mahaboob Basha తదితరులు పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ All India Muslim Personal Law Board Waqf సవరణ చట్టానికి వ్యతిరేకంగా భారతదేశంలో అన్ని ముస్లిం ప్రజా సంఘాలను కలుపుకొని సుప్రీంకోర్టులో ఈ చట్టాన్ని సవాలు చేసిందని, వాద్యం ఇంకా సుప్రీంకోర్టులో నడుస్తూ ఉండగానే ప్రభుత్వం వక్ఫ్ ఆస్తుల వివరాలను ఆన్లైన్ చేయమనడాన్ని ముస్లిం పర్సనల్ లా బోర్డు ఖండిస్తున్నదని, ఇది వక్ఫ్ ఆస్తుల రక్షణకు విఘాతమని అభిప్రాయపడుతూ వక్ఫ్ ఆస్తుల రక్షకులైన ముతవల్లీలను దీనికి సహకరించవద్దని ఆదేశిస్తున్నదని, వారి ఆదేశాల మేరకు నంద్యాల ముస్లిం జేఏసీ ఈ పత్రికా సమావేశం నిర్వహిస్తున్నదని అన్నారు.
से गुजारिश है कि ये जो मुस्लिम पर्सनल लॉ बोर्ड के तहत में वक्फ बोर्ड का मामला जो सुप्रीम कोर्ट में चल रहा है, जब तक ये सुप्रीम कोर्ट में क्लियर नहीं होता उस वक्त से पहले वक्फ बोर्ड का कोई भी मामला मुसलमान या पोर्टल के उम्मीद पोर्टल के ताल्लुक से हो या कोई और भी ताल्लुक से हो, चाहे वो कब्रिस्तान का मामला हो, मस्जिद का हो या दरगाह का हो, किसी और वक्फ की प्रॉपर्टी का मामला हो, उस वक्त तक हम इंशाअल्लाह कदम आगे नहीं उठाएंगे जब तक कि मुस्लिम पर्सनल लॉ बोर्ड हमें कोई हतमा फ़ैसला ना सुना दे या कोई कदम आगे उठाने के लिए ना कहे। इस वास्ते मेरी गुजारिश है तमाम मुतवल्लियान से, ज़िम्मेदारान से कि वो किसी भी तरह के कोई भी अपने पेपर वगैरह को आगे तक पहुंचाने से मुकम्मल तौर पर परहेज़ करें। अस्सलाम वालेकुम।
అయితే అది ఏ ముస్లిం సమాజం కూడా హృదయపూర్వకంగా ఆస్వాదించడం లేదు, దాన్ని స్వాగతించడం లేదు. ప్రభుత్వం తన పంతాన తన పోతుంది. ఈ నేపథ్యంలో ముస్లిం పర్సనల్ లా బోర్డు ఆధ్వర్యంలో అనేక సంస్థలు సుప్రీంకోర్టును సుప్రీంకోర్టు తలుపులు తట్టడము, సుప్రీంకోర్టులో మొరపెట్టడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఆ, సానుకూలంగా స్పందించి చాలా విషయాల్లో ఆ, ముస్లిం సమాజానికి విరుద్ధంగా ఉండాయని ప్రభుత్వానికి ఆ, హెచ్చరించింది కూడా. అయినా ప్రభుత్వం ఆ యొక్క చట్టాన్ని అమలు ఉమ్మీద్ పేరుతో అమలు పరచడానికి దౌడు తీస్తుంది. కానీ ఇప్పటికే చాలా ప్రభుత్వాలు, చాలా రాష్ట్ర ప్రభుత్వాలు ఈ ప్రభుత్వ ఈ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం అమలు పరచామని డంకాబద్ధంగా చెప్పిస్తున్నారు. ఇంకా చాలా మంది దీని అమలుకు నోచుకోలేదు. అయితే మన ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వానికి అనుకూలంగా వాళ్ళ యొక్క మన్నన పొందడానికి చాలా విపరీతంగా తొందర చేస్తుంది. ఈ నేపథ్యంలో ఇటీవల నిన్న వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో ఒక సంఘం నిన్న వచ్చి అందరికీ యొక్క వక్ఫ్ బోర్డు చట్టం గురించి అవగాహన పేరుతో అందరినీ ఒక తమ యొక్క ఆస్తులను ప్రకటించవలసిందిగా డిమాండ్ చేసినట్టుంది. కానీ మేము నంద్యాలకే కాదు, మొత్తం ముస్లిం సమాజాన్ని కోరేది ఏమంటే, ఈ వక్ఫ్ బోర్డు చట్టము మనకు ధార్మికంగా చాలా పవిత్రమైన చట్టము. ఈ యొక్క చట్టంలో అమ ప్రభుత్వ జోక్యాన్ని సహించమని ముందు నుంచి చెప్తున్నాము, దాని మీద కట్టుబడి ఉంటాము. ఆ ఈ చట్టం అమలు కావడానికి ఎవరు తొందరపడి కేంద్ర ప్రభుత్వం చేసే ఈ చట్టానికి ముస్లిం పర్సనల్ లా బోర్డు సూచనల మేరకే మనం అందరం నడవాలా. ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏమంటుందంటే, సుప్రీంకోర్టు నుంచి పూర్తిగా ఇప్పటికే చాలా అనుకూలమైన సూచనలు వచ్చాయి. ఇంకా కూలంకషంగా పరిశీలించి సుప్రీంకోర్టు తప్పనిసరిగా మంచి తీర్పు ఇస్తుందని ఆశతో ఉన్నాము. ఆ తీర్పు వచ్చేంత వరకు ప్రభుత్వాలు కూడా ఒత్తిడి చేయకూడదు ముస్లిం సమాజానికి. అలాగే ముస్లింలు కూడా ఎలాంటి ఆందోళనకు గురి కాకుండా ఎలాంటివి సబ్మిట్ చేయవద్దు అని చెప్పినారు. కానీ కొన్ని చోట్ల ప్రభుత్వము ప్రభుత్వాలు స్టేట్ ప్రభుత్వాలు ముస్లింలను ఒత్తిడి చేస్తున్నాయి. మేము కోరేది ఏమంటే ఇలాంటి ఒత్తిడులు అంగీకరించబడు, మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఎప్పుడైతే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత అంత ఇన్ని రోజులు ఓపిక ఓపిక పట్టిన ప్రభుత్వాలు సుప్రీంకోర్టు తీర్పు వరకు వెయిట్ చేయండి. సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మేము దాని గురించి బహిరంగ చేస్తాము. ఇప్పుడైతే ముస్లిం సమాజం అంతా ముస్లిం పర్సనల్ లా బోర్డు ఏమైతే సూచన ఇచ్చిందో దాని మీద గైడ్ లైన్స్ మీదనే మనం నడుస్తున్నాము. ఎలాంటి మన ఆస్తులు ప్రకటించుకోవడము అవన్నీ చేయకూడదని కోరుతూ నిన్న జరిగిన ఒక సభను కూడా మేము నంద్యాల ముస్లిం జేఏసీ తీవ్రంగా వ్యతిరేకిస్తుంది.
చూస్తుంది. ముస్లింలకు వ్యతిరేకమైన చట్టానికి స్థానిక టీడీపీ గవర్నమెంట్ కూడా మద్దతు పలకడం చాలా బాధాకరం. వాళ్ళ ఎంపీలు కూడా ఆ రోజు ఈ చట్టానికి సపోర్ట్ గా ఓటేశారు. దాన్ని ముస్లిం సమాజం మొత్తం ఖండించింది. కానీ ఇదే వక్ఫ్ బోర్డు సుప్రీం వక్ఫ్ బోర్డు ముస్లిం All India Muslim Personal Law Board సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. దీని గురించి ఈ కేసు జరుగుతుంటే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ ఉమ్మీద్ పోర్టల్లో మీ యొక్క ఆస్తులు మరియు వక్ఫ్ బోర్డు ఆస్తులు దీనిలో అటాచ్మెంట్ చేసుకోండి, దీనిలో ఎంట్రీ చేసుకోండి అని చెప్పడం చాలా బాధాకరం. నిన్న జరిగిన టీడీపీ ఆధ్వర్యంలో నిన్న నిన్న వక్ఫ్ బోర్డు ఆంధ్రప్రదేశ్ వక్ఫ్ బోర్డు ఆధ్వర్యంలో జరిగిన ఈ మీటింగ్ ని నంద్యాల ముస్లిం జేఏసీ తీవ్రంగా ఖండిస్తుంది. ఈ కేసు సుప్రీంకోర్టులో పెండింగ్లు ఉంటే మీరు ఎందుకు ఇక్కడ ఉమ్మీద్ పోర్టల్ అని చెప్పి ఇది అలా ఎంట్రీ చేసుకోమని బలవంతం చేస్తున్నారు. దీనిని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాము. ఆ రోజు అట్లీస్ట్ మీ టీడీపీ నాయకులు, టీడీపీ ఎంపీలు దీనికి వ్యతిరేకంగా ఓటేయలేదు. ఇప్పుడు వచ్చి మమ్మల్ని మీరు ఇబ్బందులు పెట్టి ఏ రాష్ట్రంలో అమలు చేయనిది ఆంధ్రప్రదేశ్లో మొదటి రాష్ట్రం ఉమ్మీద్ పోర్టల్ అమలు చేయాలనే ఉద్దేశంతో చేయడం చాలా బాధాకరము. మీరు బీజేపీకి పావులుగా దయచేసి మారవద్దని టీడీపీ నాయకులకు మరి ముఖ్యంగా మైనార్టీ నాయకులకు మేము హెచ్చరిస్తున్నాము. దాంతోపాటు All India Muslim Personal Law Board ఆదేశం ఏమంటే, ఉమ్మీద్ పోర్టల్లో మన ముస్లిం సమాజానికి ఒక పెను విఘాతం. ఈ పోర్టల్లో ఎవరు ముతవల్లీలు కానీ మస్జిద్ కమిటీ కమిటీలు కానీ దయచేసి మన ఆస్తులు ఎంటర్ చేయొద్దన్నారు. ఎందుకంటే కొన్ని వందల సంవత్సరాల క్రితం ఆస్తులు దానికి డాక్యుమెంట్లే ఉండవు. ఒకవేళ కొంతమంది ఎంటర్ చేసి మిగతా వస్తు వక్ఫ్ ఆస్తులు వాళ్ళు ఎంటర్ చేయకుంటే, ఆ ఆస్తులకు పేపర్లు లేకుంటే దానికి ఆ ఆస్తులు గవర్నమెంట్ అవుతాయి, లేకుంటే థర్డ్ పార్టీ అయిపోతాయి. అప్పుడు ఏం చేస్తాం? ఆ మసీదులో బీజేపీ గవర్నమెంట్ అండర్లో వెళ్ళిపోతాయి, ఆ ఆస్తులు బీజేపీ గవర్నమెంట్ చేతులకు వెళ్ళిపోతే ఎవరేం చేస్తారు? అందుకే వర్క్ బై యూజర్ బై పెద్ద ప్రాబ్లం ఇది. దానికోసం ఎవరు కూడా మీరు బా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లోని మస్జిద్ కమిటీలు, ముతవల్లీలు, ముఖ్యంగా నంద్యాలలోని కూడా వక్ఫ్ బోర్డు ఆస్తుకు సంబంధించిన మస్జిద్ కమిటీలు, ముతవల్లీలు మీరు ఎటువంటి హైరాణ పడాల్సిన అవసరం లేదు. దయచేసి ఈ బీజేపీ గవర్నమెంట్ ట్రాప్ లో మనం పడకుండా ఏదైతే ముస్లిం పర్సనల్ లా బోర్డు మన ఆస్తులను దానిలో ఉమ్మీద్ పోర్టల్లో అటాచ్ చేయొద్దన్నారో దానిపై నిలబడదాము. అందరం నిలబడండి. సుప్రీంకోర్టు తీర్పు వచ్చేంత వరకు ఎటువంటి ముందడుగు చర్యలు ఈ టీడీపీ గవర్నమెంట్ కి మరి ఈ బీజేపీ గవర్నమెంట్ కి అవసరం లేదని నంద్యాల ముస్లిం జేఏసీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
ఆర్టికల్కు వ్యతిరేకంగా ఉంది. ప్రస్తుతము ముస్లిం పర్సనల్ లా బోర్డు కాకుండా పదుల సంఖ్యలో ప్రజా సంఘాలు సుప్రీంకోర్టుకు ఈ వ్యవహారం మీద వాద్యాలు నడుస్తూ ఉన్నాయి. అక్కడ అది ఏమీ తేలకుండానే ఈ వ్యవహారం ఎందుకు అనేది ఇంకొక ప్రశ్న. కేవలం ముస్లింల ఆస్తులపైనే ఎందుకు అనేది ఒక ప్రశ్న. ఇవన్నీ ప్రజలు అర్థం చేసుకొని దీన్ని ఆ, ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ ఈ ఆ, ఈ చర్యలో ఎవరు పాలు పంచుకోవద్దు అని మేము కోరుకుంటా ఉన్నాము నంద్యాల ముస్లిం జేఏసీ వైపున. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.